Astroyogi మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ ఇంటి వ్యవహారం కొంచెం అస్తవ్యస్తంగా మారిందనుకుంటారు. అఫ్ కోర్స్ మంచి పద్ధతిలోనే. మీ ఇంటికి ఈరోజు చాలామంది గెస్టులు రావచ్చు. తమతో పాటుగా అతిగా శబ్దాన్ని చేస్తూ మీ సంతోషాన్ని ఇంకా ద్విగుణీకృతం చేస్తూ ఈ రోజు రాత్రి మీకు కొంచెం ఇబ్బందిగా నిద్ర లేకుండా చేస్తారు. భరించండి. మేషరాశి రొమాన్స్. ఈరోజు ప్రేమను మీరు అనుకోని చోట నుండి పొందుతారు. ఇది ఒక చిరకాల మిత్రుడి దగ్గర నుండి వస్తున్నటువంటిది. మీలో ఈ భావావేశాలు చాలా కాలం నుంచి పెల్లుబుకుతున్నాయి. ఇదే టైం మీకు అనువైనది సంబంధాలు చిగురించనీయటానికి. ఈ వ్యక్తి గురించి మీరు శ్రద్ధ తీసుకుంటున్నట్లయితే ఈ జతకట్టడాన్ని మీరు కొంచెం పరిశీలించాలంటే ఉంటుంది తీవ్రంగా. ఇప్పటికే మీరు ఈ స్నేహితుడితో మంచి సామరస్యాన్ని, విశ్వాసాన్ని కలిగించగలిగారు కాబట్టి మీకు తెలియదు, ఇది జీవితాంతం ఈ భాగస్వామ్యంతో పెనవేసుకుపోయే అనుబంధం కావచ్చు. ఈ క్రొత్త ప్రణయపూరిత బంధం ఎంత అనువైనది, ఎంత సంతృప్తికరమైనదిగా మారింది అని మీరు ఆశ్చర్యపోతారు. మేషరాశి కెరియర్. వెబ్ డిజైనింగ్లో ఉండే వృత్తి నిపుణులకు ఇది చాలా ఆశావహమైన, ప్రోత్సాహకరమైన రోజు. మీకు కొన్ని విదేశీ అవకాశాలు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. మరికొందరికి ప్రస్తుత ఉద్యోగంలో మార్పులు కూడా జరగవచ్చు. ఏమైనప్పటికీ మీరు పనిచేసే రంగం నుండి పూర్తిగా మారాలనుకునే ప్రయత్నం నుండి విరమించుకోవడం మంచిది. అటువంటిది ఏదైనా చేయాలంటే సరైన అవకాశం కోసం వేచి చూడటం మీ శ్రేయస్సు దృష్ట్యా చాలా మంచిది. మీ ఉద్యోగ అవకాశాలను మెరుగుపరిచే క్రొత్త కాంటాక్ట్లను అభివృద్ధి పరుచుకుంటారు మీరు. మేషరాశి ఫైనాన్స్. వారసత్వం గురించి సమీప బంధువులతో కలహాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. భేదాభిప్రాయాలు ఈ వారసత్వపు ఆస్తిపై తలెత్తుతూ మరియు వారసులు చిన్న చిన్న విషయాలను కూడా పెద్దగా చేస్తూ ఉండటం వల్ల కూడా కుటుంబంలో ఏమాత్రం విద్వేషాలు రగులుకోవచ్చని మీరు గమనించినా మీరు వెనక్కి తగ్గటం మంచిది. ఇటువంటి వారసత్వపు గొడవల్లో తలదూర్చకుండా. మేషరాశి హెల్త్. ఎలక్ట్రికల్ వస్తువులు మరియు నిప్పుతో జాగ్రత్తగా ఉండండి. ప్రస్తుత తరుణంలో మీరు ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. మీకు ఎక్కువగా గాయపడే అలవాటు ఉంది కాబట్టి ఈరోజు మీరు ఎక్స్ట్రా జాగ్రత్తలను తీసుకోవాల్సి ఉంటుంది. ఎలక్ట్రికల్ ఉపకరణాలు, హీటర్లు, కంప్యూటర్లు మొదలైనవి మీకు ఎలక్ట్రిక్ షాక్ను కలిగించవచ్చు. అందుచేత జాగ్రత్తగా ఉండండి. నిప్పును హ్యాండిల్ చేస్తున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. అత్యవసర పరిస్థితి సంభవిస్తే నీటిని దగ్గరగా ఉంచుకోండి. వృషభ రాశి ఓవర్వ్యూ. ఈరోజు ఇంట్లో సంభవించే ప్రతిష్టంభన నుండి మీరు జాగ్రత్తగా మెలకువతో నిభాయించుకోవాలి. అనవసరమైన ఇంటి గొడవలతో తలదూర్చి చిక్కుకుపోకండి. సాంసారిక జీవితంలో గ్రహాల దుష్ట ప్రభావం చూపుతూ సహనంతో హాయిగా కలిసి ఉండేందుకు ప్రతికూలమైన పరిస్థితులను కల్పిస్తాయి. వీటిని మీరు ఎదుర్కోవలసి వస్తుంది. వృషభ రాశి రొమాన్స్. ప్రణయపథంలో మీకు ఈరోజు కొంచెం ఛాలెంజింగ్గానే ఉండే రోజు. మీరు ఇష్టపడుతున్న మీ భాగస్వామి విషయంలో మీ కుటుంబం కొంచెం వ్యతిరేకతను ప్రదర్శిస్తారు కాబట్టి మీలో ఉన్న డిప్లొమాటిక్ స్కిల్స్ను బయటకు తీసి వాటిని సమర్థవంతంగా ఉపయోగించి వారిని మీ ఆలోచన విధానంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయవలసిన టైం ఇది. కొద్ది రోజులలో వారు మీరు చెప్పే దాంట్లో ఉన్న వాస్తవాలను చూడగలుగుతారు. వృషభ రాశి కెరియర్. మీ ఉద్యోగాభివృద్ధి కోసం ఈరోజు ఎవరితోనైనా భాగస్వామ్యం కుదురుతుందేమో చూడాలి. మీరు మీరు కనుక సరైన భాగస్వామిని ఎన్నుకున్నట్లయితే మీ ఉత్పాదకత మరియు మొత్తం వ్యాపారం విపరీతంగా ఒక నాటక ఫక్కీయంగా మీ అంతటి మీరు అంతటి విజయాన్ని సాధించలేని విధంగా అభివృద్ధి చెందుతుందని మీరు గ్రహిస్తారు. మీరు ఎవరితో భాగస్వామ్యం నెరపుతున్నారో జాగ్రత్తగా ఆలోచించుకోండి. అటువంటి భాగస్వామ్యం గురించిన షరతుల విషయంలో సహేతుకంగా, దాపరికం లేకుండా వాస్తవ దృక్పథంతో ఉండండి. ఈసారికి దీంతో ఇక ముందుకు సాగిపోండి. వృషభ రాశి ఫైనాన్స్. ప్రస్తుత తరుణంలో వారసత్వపు విషయాల గురించి మీరు ఏ విధమైన తొందర పడవద్దు. వారసత్వపు ఆస్తిని గురించి మాట్లాడడానికి ఇంకా సరైన టైం రాలేదు. ఎందుకంటే ఇది కుటుంబ కలహాలకు దారితీసి అసహ్యంగా తయారవ్వచ్చు. కొంతకాలం పాటు వేచి చూడండి, ఓపిక పడుతూ. వృషభ రాశి హెల్త్. ఈరోజు మీ ఉద్యోగ సంబంధిత లేక ఇంటి విషయంలో కానీ కాస్త ఆందోళనకు గురవుతారు. మీరు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తూ ఉద్రిక్తతకు లోను చేస్తూ మార్గదర్శకత్వం చేయబడే ధ్యానంలోనూ అలాగే కాస్త యోగాను కూడా చేస్తూ మీ ఉద్రిక్తతను, నరాలు బిగుసుకుపోవటాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేయండి. మీ శక్తి స్థాయి పెరిగినట్టు గమనిస్తారు. అలాగే మీ మానసిక స్థితి కూడా శాంతపడిందని మీరు గమనిస్తారు. మిథున రాశి ఓవర్వ్యూ. ఈ రోజు మీ వాదనలతో ఉండే ప్రవృత్తిని అదుపులో ఉంచడానికి ప్రయత్నం చేయండి. మీరు కొద్దిగా ఆవేశానికి లోనై మీ బలాన్ని కాస్త చూపించాలని అనుకోవచ్చు. ప్రశాంతంగా ఉండి సేద తీర్చుకోండి. మీ పనిపై దృష్టితో మీరు అనుకున్న ఆశయాలను నెరవేర్చగలిగితే అదే మీకు విజయం సంపాదించి పెడుతుంది. మిథున రాశి రొమాన్స్. ఈ రోజు మీరు ప్రేమలో పడ్డారని మీరు గ్రహించే అవకాశం ఉంది. జీవితం క్రొత్తగా మరోలా కనిపిస్తుంది. ప్రతిదీ కూడా క్రొత్తదనంతో స్వచ్ఛంగా ఉంటుంది. ఈ తరుణంలో మీరు మీ భాగస్వామి కూడా ఒకరి కోసం ఒకరు జన్మించారు అనే భావం కలుగుతుంది మీలో. మీరిద్దరూ అంతగా ప్రేమలో హత్తుకుపోవడం నిజంగా ఆనందకరమైన విషయమే. మీ ఈ సంబంధం ఇంకా అభివృద్ధి చెందే సూచనలు కనిపిస్తున్నాయి. మీరిద్దరూ ఒకరికొకరుగా చేసే కృషి, పడే శ్రమ, ఒకరిపై ఒకరికి శ్రద్ధాసక్తులు మీ ప్రణయంలో క్రొత్త ఊపిరిని పోసుకోవడానికి దోహదం చేస్తున్నాయి రానున్న దీర్ఘకాలంలో. మిథున రాశి కెరియర్. ఈ రోజు మిమ్మల్ని ఎవరో అదృశ్యంగా ఉండి సరైన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తున్నట్లుగా మీరు ఫీల్ అవుతారు. బహుశా అది ఒక కౌన్సిలర్ కావచ్చు, లేదా జీవితంలో మీరు బాగా విశ్వసించే మీకు సరైన మార్గాన్ని సూచించే ఒక పలుకుబడి కలిగిన వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి మీకు ఈరోజు మీలో నెలకొని ఉన్న అనుమానాలను, సంశయాలను నివృత్తి చేసి మీకు సరైన మార్గాన్ని చూపిస్తూ ఉంటాడు.
ఉద్యోగ విషయంలో కానీ మీ చదువు విషయంలో కానీ మీలో ఉండే కన్ఫ్యూజన్ను తొలగిస్తూ మీరు అటువంటి వారి వైపే మొగ్గు చూపించండి ఈరోజు. మిథున రాశి ఫైనాన్స్. ఒక మంచి లాభసాటి అయిన వ్యాపారం ఒకటి ఈరోజు మీ తలుపు తట్టబోతోంది. ఆర్థిక రంగంలో మీరు అభివృద్ధిని సాధించాలంటే ఇటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. మంచి పలుకుబడి గల సంబంధాలను అభివృద్ధి పరచుకోవటానికి కూడా ఇవి మీకు దోహదపడతాయి. వ్యాపారంలో ఇంకొక భాగస్వామిని కలిగి ఉండటం కూడా ప్రస్తుత తరుణంలో మీకు వ్యాపారంలో లాభాలను ఆర్జించడానికి ఉపకరించవచ్చు. ఇది లాభాలు సాధించి పెడుతూ మీ వ్యాపారాన్ని ఇంకా విస్తృత పరచుకోవటానికి ఉపకరిస్తుంది. భావ సారూప్యం గలవారితో చేతులు కలపటం వల్ల మీకు వెంటనే అధిక లాభాలు కనిపిస్తాయి. అందుచేత భాగస్వామ్యంతో వెంటనే మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇదే మంచి టైము. మీరందరూ లాభపడతారు కాబట్టి. అయితే చేతులు కలిపే ముందు మీ భాగస్వామిని తెలివిగా ఎంచుకోవాలి మీరు. మిథున రాశి హెల్త్. ఈరోజు మీ ఆప్తుల ఆరోగ్యంపై మీరు ఫోకస్ చేయవలసిన అవసరం ఉంది. అనవసరంగా బాధపడకండి. వారు మంచి ఆరోగ్యంగానే దారుఢ్యంగానే ఉండవచ్చు, కానీ వారికి వైద్య చెకప్ చేయించవలసిన అవసరం ఉంటుంది. కాస్త స్వచ్ఛమైన గాలి కూడా వారిపై ఒక కన్నేసి ఉంచండి. వారితో ఫలప్రదమైన నాణ్యమైన టైంని గడుపుతూ ఉండండి, వారిలో ఉత్సాహాన్ని రేకెత్తిస్తూ. కర్కాటక రాశి ఓవర్వ్యూ. ఈరోజు చాలా కాలం పాటు వేచి చూసిన తరువాత ఒక లీగల్ కేసు మీకు అనుకూలంగా సెటిల్ అవుతుంది. చివరికి మీరు హాయిగా ఊపిరి పీల్చుకోవచ్చు. ఎటూ తిరిగి పరిస్థితి మీకు అనుకూలిస్తుంది కాబట్టి చివరకు మీ లాయర్ ఇచ్చిన సలహాలు ఈనాటికి ఫలప్రదమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుత పరిస్థితిని బట్టి మీకు భవిష్యత్తులో అంతా మంచి జరుగుతుందనిపిస్తుంది. కర్కాటక రాశి రొమాన్స్. ఒక దయాళువు, మంచి హృదయం కలిగిన వ్యక్తి మిమ్మల్ని తన దయార్ద్ర హృదయంతో ఆకర్షించినటువంటి వ్యక్తి యొక్క సాహచర్యాన్ని మీరు ఎంజాయ్ చేయవచ్చు ఈరోజు. దగ్గర స్నేహంతో సంబంధాన్ని పెంచుకుంటే అది చివరకు ఒక ప్రణయభరితమైన వ్యవహారంగా మారవచ్చు. మీ ఇద్దరి సాహచర్యం మీలో ప్రతి ఒక్కరికి అమిత సంతోషం, ఆనందాన్ని ఇస్తుంది. ఇందులో సందేహం లేదు. అలాగే మీరు మీ వాస్తవ మనోభావాలను పంచుకోవచ్చు కూడా. మొత్తం మీద దీనిని ఒక గొప్ప ప్రయాణానికి ఆరంభంగా అవుతుందని ఆశించవచ్చు. కర్కాటక రాశి కెరియర్. అధిక స్థాయిలో పనిచేయగల సామర్థ్యం ఉన్న ఉద్యోగస్తులను ఈరోజు ఆఫీసులో మీరు గుర్తించి వారిని వేరు చేయండి, శిక్షణ కోసం మరియు మెచ్చుకోవడం కోసం కూడా. మీ వద్ద నుండి వారికి కొంత ప్రోత్సాహం లభిస్తే మీ ఉద్యోగులందరూ పనిలో అమితమైన ఆసక్తితోనూ వినయ విధేయతలతోనూ అంకిత భావంతోనూ పనిచేయడానికి ముందుకు వస్తారు. అందుచేత మీకు వారంటే ఎంత విలువైన వారో, ఎంత కావలసిన వారో తెలుసుకునేటట్లు చేయండి. దీర్ఘకాలములో మీ లక్ష్య సాధనలో ఇది మీకు చాలా ఉపయోగపడుతుంది. కర్కాటక రాశి ఫైనాన్స్. వ్యాపార సంబంధిత ఆస్తి కొనుగోలు వ్యవహారంపై మీరు తీసుకునే చర్యలకు ఈ రోజు చాలా అనువైన రోజు. చివరికి ఇది విజయవంతం అవుతుందా అని ఏమాత్రం భయపడకండి. అయితే ఈ రోజు మీరు విడిచిపెట్టవలసింది ఏమిటంటే షేర్లలో మదుపు పెట్టడం మరియు భాగస్వామ్యంలో చేరటం. మీకు వచ్చిన అవకాశం ఎంత లాభసాటిదైనా తప్పుదోవలో మాత్రం పడకండి. కర్కాటక రాశి హెల్త్. గత కొద్ది కాలంగా మీరు అనుభవిస్తున్న వీపుకు, తుంటి ఎముకకు సంబంధించిన సమస్యలతో కాస్త ఉపశమనం దొరుకుతుంది.
ఈ మధ్యకాలంలో మీరు తీసుకున్న కాస్త విశ్రాంతి నొప్పిని, కండరాలకు ఉన్న బాధను తగ్గించడానికి దోహదం చేస్తుంది. ఇది మీరు ఇంకాస్త ఎక్కువగా తిరగగలగడానికి తక్కువ నొప్పి, బాధతో వీలును కలుగజేస్తుంది. ఈరోజు దీనిని ఇలాగే ఈజీగా తీసుకుంటూ సాగిపోండి. మీ పరిస్థితి క్రమంగా మెరుగవుతున్నట్లు గమనిస్తారు మీరు. సింహరాశి ఓవర్వ్యూ. ఈరోజు మీరు ఒక ముఖ్యమైన కార్యక్రమానికి హాజరవుతారు. మీ జీవితంలోని ప్రైవేటు లేక పబ్లిక్ పార్శ్వం, బహుశా మీ బంధువుల ఇంట్లో జరుపుకునే ఒక సెలబ్రేషన్ కావచ్చు, లేక జీవితంలో అన్నీ సాధించిన ఒక విజేతను మీరు ఈరోజు కలుసుకునే సందర్భం, అవకాశం కాచుకుని ఉంది. సింహరాశి రొమాన్స్. మీరు ఒంటరి వ్యక్తి గనుక అయినట్లయితే ఈరోజు మీ డేట్స్ కోసం అభ్యర్థనలు మిమ్మల్ని ముంచెత్తుతున్నాయని మీరు గ్రహిస్తారు. వాటిలో ఉన్న వాటిని జాగ్రత్తగా ఎంచుకోండి. మీకు నచ్చినవి మీరు ఓవర్ బుక్ అయిపోకుండా ఉండేందుకు ఒక షెడ్యూల్ తయారు చేసుకోండి. ఈ మాదిరి అటెన్షన్ ఉన్నప్పటికీ మీరు ఇంకా మిమ్మల్ని ఆకర్షించిన ఒకరిని కలుస్తారు. అయితే మొదటిసారిగా ఎలా పలకరించాలి, ఇటువంటి దానిని ఎలా ప్రారంభించాలన్న దాంట్లో అనిశ్చితంగా ఉంటారు మీరు. ఇటువంటి సామాజిక సందర్భాలను ఎంజాయ్ చేయండి. అలాగే ఎవరిని కూడా సీరియస్గా తీసుకోకండి. సరదాగా కాలక్షేపం చేయడానికి ఈరోజు. సింహరాశి కెరియర్. ఈరోజు మీ మస్తిష్కములో క్రొత్త ఉద్యోగ అవకాశం మెదులుతూ ఉంటుంది. అయితే అటువంటిదేదీ జరగడానికి ఇది సరైన రోజు కాదు. మారిపోవడం కంటే కొద్ది కాలం ఆగటం మంచిది. మన చుట్టుప్రక్కల మనం అవకాశాల కోసం చూసుకుంటూ ఉండటంలో తప్పు లేదు, హాని లేదు. క్రొత్తవి తేడాతో ఉండే మార్గాలలోకి అడుగుపెట్టే ముందు మీ అవకాశాలన్నింటినీ వాటి పరిణామాలను పరిశీలించి క్లియర్ చేసుకోండి. సింహరాశి ఫైనాన్స్. ఈరోజు ధార్మిక సంస్థలకు లాభాలు చేకూరుతాయని హైలైట్ చేయబడుతోంది. అందుచేత ఎన్జిఓలు గ్రాంట్ల ద్వారాను, దాన ధర్మాల ద్వారాను లేక కొత్త పాలసీల ద్వారాను లాభాలను పొందవచ్చు. ఇంకొక ప్రక్క మీరు మంచి లాభదాయకమైన మరియు అధికమైన ఒత్తిడిని కలిగిస్తూ ఉండే మీ ఉద్యోగాన్ని వదిలివేసి దానికి బదులుగా ధార్మిక కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనాలని, మానవ సేవ చేయాలని ఆశిస్తూ ఉంటారు. ఈ మాదిరి ఆలోచనను పరిశీలించడానికి ఈ రోజు మంచి రోజు. Go for it. సింహరాశి హెల్త్. మీలోని మంచి చక్కటి ఆరోగ్యంతో ఉండే మీ రూపం మీరు అద్భుతంగా కనిపిస్తున్నారు అనే భావనను కలిగిస్తుంది. ఇతరుల వద్ద నుండి ప్రోత్సాహకరమైన కామెంట్స్ వస్తూ ఉండటంతో మీరు ఎంజాయ్ చేస్తూ వారు కూడా మెరిసిపోతూ ఉండే మిమ్మల్ని గమనిస్తున్నారని అనుకోవచ్చు ప్రస్తుత తరుణంలో. అందుచేత మీరు మీ ఫిట్నెస్ విధానాన్ని అలాగే మంచి ఆరోగ్యాన్ని కొనసాగనివ్వటం మీకు అద్భుతమైన అనుభూతిని కలిగిస్తాయి. కన్యారాశి ఓవర్వ్యూ. ఈరోజు మీ ఇంటిలో కానీ సమాజంలో కానీ సంభవించే నెగటివ్ ప్రవర్తనను గమనించి మెలకువగా ఉండండి. ఇది చాలా చిన్న విషయంగా కనిపించవచ్చు, కానీ కొంతకాలం పాటు మీకు ఈ సంఘటన ఒక చేదు అనుభవంగానే మిగిలిపోతుంది.
ప్రొయాక్టివ్గా ఉండడం మీ స్నేహితులు, కుటుంబ సభ్యుల మధ్య ఎంతో ఉద్రిక్తతలను పెంచుతుంది. కన్యారాశి రొమాన్స్. ఈ రోజు మీకు మీ భాగస్వామికి ఒక ప్రణయభరితమైన రోజు. మీరు ఒంటరి వాళ్ళైనా సరే ఈ రోజు మీరు బయటకు పోయి సోషలైజింగ్ చేస్తూ అట్టహాసంగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. ప్రపంచమంతా ప్రేమమయమైపోయినట్లు, మీరు దాంట్లో మునిగి తేలిపోతున్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు మీరు. ఈరోజు మీరు ప్రేమించే వారితో మీ ప్రణయ భావాలను ఎలా, ఎంత బాగా పంచుకోవాలని కాలక్షేపం చేస్తూ ఉంటారు. కన్యారాశి కెరియర్. ఇటీవలి కాలంలో మీ వ్యాపారం కొంచెం తప్పటడుగులు వేస్తున్నట్లుంది. ఒక భాగస్వామ్యం ద్వారా దాన్ని దృఢంగా నిలబెట్టాలనే ఆలోచన మీ మదిలో మెదులుతూనే ఉంది కూడా. ఈ రోజు మీరు ఈ అవకాశాన్ని పరిశీలించండి. మీరు సాధించలేకపోయినటువంటి, మీరు ఆశించే విధంగా విజయాన్ని దీనివల్ల పొందవచ్చు. మీ అవకాశాలన్నింటినీ పూర్తిగా పరిశీలించండి మీరు. కన్యారాశి ఫైనాన్స్. మీ ఆర్థిక లక్ష్యాలు ఏమిటి అన్న విషయంలో మీ సలహాదారులతో స్పష్టంగా ఉండండి. ఈరోజు వారు మీకు ఇచ్చే సలహా మీకు సూట్ అవ్వదని మీరు అనుకోవచ్చు, కానీ ఇది మీ వద్ద నుండి సరైన అవగాహన, సరైన కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ లోపం వల్ల జరిగింది. ఈరోజు ముందుగా మీ లక్ష్యాలను గురించి పూర్తిగా అర్థం చేసుకోండి మీరు. అటు తర్వాత మీకు సలహాలనిచ్చే వారికి వాటిని గురించి స్పష్టంగా వివరించండి. కన్యారాశి హెల్త్. ఈరోజు మీరు చెప్పుకోదగినంత ప్రశాంతతను కనపరుస్తారు. ఇది ఇతరులు కూడా గమనిస్తూనే ఉంటారు, కానీ అంతర్గతంగా మీరు ఉద్రిక్తతను, అలసటను అనుభవిస్తూనే ఉంటారు. ఈరోజు మానసిక ఉద్రిక్తత హెచ్చుగానే ఉంటుంది. మీ స్నేహితులతోనూ కుటుంబ సభ్యులతోనూ పూర్తిగా ఎంజాయ్ చేయడానికి మనశ్శాంతిని, ప్రశాంతతను కూడగట్టుకోవాల్సి ఉంటుంది. ప్రశాంతంగా నిశ్చలంగా ఉన్న మీ రూపాన్ని మీరు కొత్తగా కనిపెట్టిన మీలోని ప్రశాంతతను సమన్వయం చేసుకుంటూ ఉంటారు మీరు. తులారాశి ఓవర్వ్యూ. ఇంటి వద్దనే ఉండి ఒక సంతృప్తికరమైన రోజును గడుపుతారు. ఈవేళ మీరు మీ కుటుంబంలో ఉండే అందాన్ని, ఆనందాన్ని ఆస్వాదిస్తారు. వారు మీకిచ్చే సహాయ సహకారాలు, అండదండలు మిమ్మల్ని వారికి సదా కృతజ్ఞులుగా, విశ్వాసపాత్రులుగా ఉండేటట్లు చేస్తాయి. కాబట్టి మీరు వారి ప్రాపకాన్ని ఎప్పుడూ పొందేట్టు ప్రయత్నించండి. తులారాశి రొమాన్స్. ఈరోజు ప్రణయం వాస్తవంగా సంభవించే ఒక అవకాశం వంటిది. మీరు మీ కంటికింపుగా ఆకర్షణీయంగా కనిపిస్తున్న ఒక వ్యక్తిని ఈరోజు ఎదుర్కోబోతున్నారు. కాబట్టి ఈ వ్యక్తిని పని సంబంధిత పరిస్థితుల్లో మీరు కలవడం సంభవిస్తుంది. ఇది చాలా ఆసక్తికరమైన ఎదురుదాడి వంటిది. బహుశా ఈ తళుకులను, కాంతి పుంజాలను మీరు ఆఫీసు నుండి బయటపడేదాకా అలాగే జిగేలు మనేలాగా ఉండేట్లు ప్రయత్నించాల్సి ఉంటుంది. తులారాశి కెరియర్. ఈరోజు మీరు పనిచేసే చోట కొన్ని క్రొత్త విధానాలను ప్రవేశపెట్టడానికి మీరు చొరవ తీసుకోవాల్సి ఉంటుంది. ఇది మీ ఉద్యోగాభివృద్ధికి వీలు కలిగిస్తుంది. మీ ఉద్యోగంలో అభివృద్ధి అనేది మీ పని సామర్థ్యం పైన, వాటి ఫలితాలపైన ఆధారపడి ఉంటుందనే విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి.
మీ సాంకేతిక పరిజ్ఞానాన్ని, నైపుణ్యాన్ని వృద్ధి చేసుకోవటానికి మీ వంతు కృషి మీరు చేయాలి. ఇతరుల కంటే మెరుగైన స్థితిలో మీరు ఉండాలంటే. తులారాశి ఫైనాన్స్. ఈరోజు కొత్త అగ్రిమెంట్లను సంతకం చేసే ముందు మీరు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. ఏ అగ్రిమెంట్ మీదైనా సరే మీ పేరు రాసే ముందు న్యాయ నిపుణుడిని సంప్రదించడం మీ క్షేమానికి మంచిది. అగ్రిమెంట్ గురించి పూర్తిగా తెలుసుకోకుండా మీరు సంతకం చేస్తే భవిష్యత్తులో మీరు విచారించవలసి వస్తుందని మీరు తెలుసుకోండి.
తులారాశి హెల్త్.
ఈరోజు ఆరోగ్య విషయంలో మీరు అన్ని పెద్ద అడ్డంకులను, ఆటంకాలను, కష్టాలను తప్పించుకోగలుగుతారు. సాధారణంగా మీరు చాలా బాగా ఉన్నట్లు ఫీల్ అవుతూ ఉంటారు. విపరీతమైన శక్తి స్థాయితోనూ మరియు పెద్దగా చెప్పుకోదగ్గ స్థాయిలో నొప్పులు, బాధలు ఏమీ లేకుండా ఇటువంటి చక్కటి ఫలవంతమైన ఆరోగ్యప్రదమైన టైంను మీ లాభానికి సద్వినియోగం చేసుకోండి. బయటకు వెళ్ళి కాలక్షేపం చేస్తూ జీవితాన్ని అనుభవించండి. ఎల్లప్పుడూ మీరు ఇదే విధంగా మంచి ఆరోగ్యంతో ఉండకపోవచ్చు. అందుచేత ప్రోత్సాహకరంగా ఉన్న ప్రస్తుత రోజుల నుండి లాభాన్ని పొందండి, వదిలిపెట్టకుండా తప్పకుండా.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈ రోజు ఇంట్లో అంతా సవ్యంగానే సాగిపోతుందని మీరు గ్రహిస్తారు. మీ సాంసారిక జీవితాన్ని మెరుగుపరుచుకునేందుకు మీరు చేసిన విశేష కృషి ఫలించింది చివరకు. అలాగే అది ఈ రోజు మీకు ఒక క్రొత్త ప్రపంచాన్ని చూపిస్తుంది. మీకు మీ కుటుంబానికి మధ్య పెరిగిన సదవగాహన మీకు ఎంతో ఫలితాలను ఇస్తుంది.
వృశ్చిక రాశి రొమాన్స్.
మీరు పనిచేసే చోట పని సందర్భంలో ఆసక్తికరమైన కొంతమందిని ఈరోజు మీరు కలుసుకోవచ్చు. అందులో ఎవరో ఒకరు మీ దృష్టిలో కూడా పడ్డట్లు మీరు గమనిస్తారు. మీ పని మీద మొత్తం ఫోకస్ చేయటం వదలకండి. ఈరోజు మీకు అప్పగించిన పనులు పూర్తి చేయడానికి మీరు ఇంకా ఎక్స్ట్రా టైం కష్టపడి పనిచేయాల్సి ఉందని మీరు గ్రహిస్తారు. ఒక సహచరుని ద్వారా ఈ వ్యక్తి మీపై ఆసక్తి కలిగి ఉన్నాడేమోనని ఎందుకు కనుక్కోకూడదు?
వృశ్చిక రాశి కెరియర్.
వృత్తిపరమైన విజయం మీరు చేసే శ్రమ, కృషి పైన ఆధారపడి ఉంటాయి. ఈరోజు మీరు చేసే పని మీద మీకు సరైన అవగాహన ఉండాలి. అలాగే దాని మీద నిరాటంకంగా ఫోకస్ చేస్తూ ఉండాలి. మీలో ఉన్న బలమైన అంశాలను గురించి వివరణిస్తూ వాటిని గురించి చెప్పాలి. మీరు మీ సహోద్యోగులతో ఒక యూనిట్గా పనిచేయటానికి కృషి చేస్తూ సంబంధిత సాంకేతిక నైపుణ్యాన్ని కలిగి ఉండాలి. ఇది మీ పనిని బాగా ఎంజాయ్ చేయడానికి మరియు మీ లక్ష్యాలను సాధించుకోవటానికి ఉపయోగపడుతుంది.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీరు చక్కటి ఆరోగ్యకరమైన లాభాలను సంపాదిస్తారు, పెద్ద పెద్ద మొత్తాలలో. ఈ అదృష్టకరమైన దశను ఉపయోగించుకొని మరికొన్ని పెట్టుబడులను పెట్టండి. అటువంటి పెట్టుబడుల వెనకాల సబబైన ప్రోత్సాహకరమైన కోణాలు ఉంటే కులాసాలకు, భేషజానికి డబ్బును ఖర్చు చేయకండి. అయితే ఈ రోజు మీ యొక్క నిర్ణయాన్ని ఉపయోగించుకున్నట్లయితే మీ జేబుల్లో మరికాస్త ఎక్స్ట్రా క్యాష్ ఖర్చు పెట్టడానికి గలగల్లాడుతున్నట్లు మీరు గ్రహిస్తారు.
వృశ్చిక రాశి హెల్త్.
ఈరోజు ఒత్తిడి స్థాయి తక్కువగా ఉండేటట్లు ప్రయత్నించండి, ఎందుకంటే ఉద్రిక్తతలో మీరు మునిగిపోయే అవకాశం కనిపిస్తోంది. ఈరోజు మీరు రక్తపు పోటు సమస్యలతో బాధపడుతూ ఉంటే విశ్రాంతి తీసుకుంటూ రిలాక్స్ అవ్వడానికి కాస్త టైం తీసుకోండి. మీ ఆరోగ్యం ఇంకా దిగజారిపోకుండా ఉండటానికి మీరు బ్యాలెన్స్ను మెయింటైన్ చేయడానికి ఒక ముఖ్య అంశం ఓర్పు, సహనం, స్ఫూర్తిదాయకంగా నూతనోత్సాహంతో తేలియాడుతూ ఉండటం.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
విదేశాలలో నివసిస్తూ ఉండే స్నేహితులు, కుటుంబ సభ్యులు ఉన్నవారికి ఈరోజు తిరిగి వారంతా ఏకమయ్యే రోజు. మీ ఇంటిని శుభ్రంగా ఉంచండి. అనుకోని గెస్టులు కొద్ది రోజుల పాటు మీ ఇంట్లో ఉండవచ్చు. మీరిచ్చిన అతిథి మర్యాదలకు బదులుగా మిమ్మల్ని కొన్నాళ్ల పాటు విదేశాలకు ఆహ్వానిస్తారు, గుర్తించండి.
ధనుర్రాశి రొమాన్స్.
మీ భాగస్వామి వల్ల మీ భాగస్వామి పట్ల మీ ఫీలింగ్స్ చాలా ఉన్నత స్థాయిలో ఉన్నాయి ప్రస్తుతం. అలాగే మీరు కూడా మీ భాగస్వామి నుండి బోలెడంత ఏకాగ్రతను పొందుతూ ఉంటారు. మీరిద్దరూ కలిసి కాస్త ప్రైవేటుగా కాలం గడపాలనే మూడ్లో ఉంటారు. మీరు ప్రేమ భావాలతో ప్రేమావేశంలో మునిగిపోయి వాటిని తెలియజేయటానికి పూర్తి క్షేమదాయకమైన సపోర్టింగ్ వాతావరణంలో చెప్పాల్సిన అవసరం ఉందనే ఫీలింగ్తో ఉంటారు.
ధనుర్రాశి కెరియర్.
ఉద్యోగావకాశాలలో విద్యార్థులు సాధారణంగా ఆశావహంగా ఉంటారు. ముఖ్యంగా ఏదైనా కార్పొరేషన్లో పనిచేయాలని, మంచి ఉద్యోగాన్ని ఎంచుకోవడంలో ఎటువైపు వెళ్లాలో తెలియక మీరు వాస్తవంగా కన్ఫ్యూజ్ అవుతూ ఉండవచ్చు. ప్రస్తుతం మీ ముందు అనేక ఆఫర్లు ఉన్నాయి కాబట్టి మొట్టమొదటిసారిగా మీరు అందుకున్న ఆఫర్నే ఎంచుకోనక్కర్లేదు.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీకు లాభసాటి అయిన రోజు. ఒక విధంగా డబ్బును తీసుకువచ్చి మీ ముందు పడవేసి గాలివాటం లాంటిది కాకపోయినా ఈ రోజు ఆర్థిక లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఏమైనా మీ ఆర్థిక పరిస్థితి పురోగతిలోనే ఉంది కాబట్టి కష్టపడి పనిచేస్తూనే ఉండండి నిరంతరం. ఏమైనా సరే ఇది భాగస్వామ్యంలోకి ప్రవేశించడానికి కూడా ఒక మంచి అనువైన టైము మీకు అటువంటి అవకాశం అంటూ వస్తే.
ధనుర్రాశి హెల్త్.
ఒత్తిడిని నివారించడానికి ఆధ్యాత్మిక చింతన అనేది చాలా మంచి పద్ధతి. దీనిలో ఇది పోషించే పాత్ర గొప్పది అన్న విషయాన్ని పరిశీలించాలని గట్టిగా సలహా ఇవ్వబడుతోంది. ధ్యానం, యోగా కూడా మానసిక బలాన్ని పెంచుకోవడంలో చాలా సహాయపడతాయి. ఒక క్రమ పద్ధతిలో, రోజువారీ పద్ధతిలో చేసినట్లయితే ఇవి రెండు కూడా మీకు మనశ్శాంతిని మరియు మానసిక సమతుల్యాన్ని ఇవ్వగలవు. మీ ఆలోచనలో స్పష్టతను కలుగజేస్తూ మీ రక్తపోటును కూడా స్థిరంగా మీ అధీనంలో ఉండేలాగా చేసుకోవడంలో మీకు సహకరిస్తాయి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి ఈరోజు.
మకర రాశి ఓవర్వ్యూ.
మీరు ఈరోజు ఎంతో దయాగుణం, దానగుణంలో మునిగి తేలే మూడ్లో ఉంటారు. అలాగే అవసరంలో ఉన్న వారిని ఆదుకోవాలని కోరుకుంటారు కూడా. ఒక మంచి పనిని దయతో, ప్రేమతో చేయండి ఎవరికో ఒకరికి. మీలో ఉండే నెగటివ్ మనోభావాలకు వ్యతిరేకంగా పనిచేయడం వల్ల ఇతరులతో మీ సంబంధ బాంధవ్యాలు ఎంతో ఇంప్రూవ్ అవుతాయి.
మకర రాశి రొమాన్స్.
ఈరోజు మీకు కాబోయే వివాహ భాగస్వామిని గురించి మీ తల్లిదండ్రులను మీ అభిప్రాయాలతో అంగీకరింపచేసేందుకు ఒప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటే కొంతవరకు విజయాన్ని సాధిస్తారు. మీరు వారిని అంతగా ఒత్తిడి చేయకండి. వారు మీ కలయికపై మీకు వ్యతిరేక వైఖరిని అవలంబించవచ్చు. మీరు పెద్ద మనిషిగా ఉండి నిజాయితీ పరుడని అనిపిస్తే వారు ఈ వివాహానికి ఒప్పుకునే అవకాశం ఉంది ఈరోజు.
మకర రాశి కెరియర్.
ఉద్యోగ రంగంలో కొద్దిగా ఇబ్బందులు పడుతున్న స్త్రీలకు ఈ రోజు మంచి రోజు. విజయం తథ్యం. మీరు కొన్ని అనుకోని మంచి ఫలితాలను చూస్తారు ఈరోజు. ఈ విషయంలో మీ జాతకం మీకు చాలా అనుకూలంగా ఉంది. ఆశలు వదులుకోకండి.
మకర రాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక పరిస్థితి వీలు కలిగించేంత వరకు మీరు ఉదారంగా ఉండాలని ఆశిస్తూ ఉంటారు. ఈరోజు మీరు ఇతరులకు ఇవ్వడానికి సంతోషిస్తారు. జీవితం మీకు తిరిగి ఇతర మార్గాలలో అనేక రివార్డులు తీసుకురాగలదని మీకు తెలుసు కాబట్టి మీకు బిల్లులు కట్టడం సాధ్యమైనంత వరకు మీ సంపదను ఇతరులతో పంచుకోవటానికి అనువుగా చేసుకోవటంలో మీరు విజయవంతంగా పాల్గొంటారు.
మకర రాశి హెల్త్.
యోగాను మీ దైనందిన జీవితంలో ఒక భాగంగా చేసి అభ్యసిస్తూ మానసిక స్థాయిని పొందటానికి, మానసిక శాంతిని పొందటానికి ఈరోజు చాలా ప్రోత్సాహకరమైన రోజు. మీలోని శక్తి స్థాయిని పెంచుకోవడానికి ఇది ఉపయోగపడుతున్న విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది ఇంకా మీ రక్త ప్రసరణలోనూ, జీర్ణ వ్యవస్థలోనూ, ఊపిరి పీలుస్తూ ఉండే ప్రక్రియలోనూ కూడా మీకెంతో దోహదం చేస్తుంది. మీరు ఆశిస్తూ ఉండే భావావేశపు సమతుల్యాన్ని కూడా, ప్రశాంతతను కూడా పొందటానికి ధ్యానాన్ని కూడా దైనందిన చర్యలలో ఒక భాగంగా కలపండి.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ చుట్టూ ఉండే దగ్గర బంధువులను, మీకు ఇష్టమైన వాళ్లను కొంచెము ప్రేమాదరణలతో ఆదరించండి. కుటుంబంలో అందరూ కలిసి ఉండటానికి మిక్కిలి అనువైన రోజు. మీ ఆప్తులకు వారిని మీరెంతగా ఆదరిస్తున్నారో, ప్రేమిస్తున్నారో తెలిస్తే మిమ్మల్ని వారు ఇప్పటికంటే ఎంతో ఎక్కువగా గౌరవిస్తారు.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీరు ఆశించే ఫలితాలను మీ ఆకర్షణీయమైన పర్సనాలిటీ మీకు తెచ్చిపెడుతుంది. ఇతరుల దృష్టిని మీ వైపు ఆకర్షించుకోగలగడంలో మీకు అమితానందాన్ని, సంతోషాన్ని కలగజేసే క్రొత్త సంబంధాలను నెలకొల్పడం కోసం మీరు చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తూ ఉంటారు. మీ జీవితంలోకి ఒక అద్భుతమైన వ్యక్తి ప్రవేశించాడు అని మీరు భావిస్తూ ఉంటే మీరు అతనితో కలిసి దగ్గరగా మెలుగుతూ ఉండటానికి మీకెంత టైం దొరికితే అంతసేపు ఆ టైంను వెచ్చించండి అతనితో గడుపుతూ. మీ జీవితాంతం గుర్తుంచుకొని ఆనందించే మధుర క్షణాలను ఎంజాయ్ చేయడాన్ని జ్ఞాపకం ఉంచుకోండి.
కుంభరాశి కెరియర్.
ఈరోజు విదేశాలలో మీరు పనిచేసేందుకు అవకాశం లభిస్తున్నట్లు కనిపిస్తుంది. ఇది మిమ్మల్ని మీ సహచరులందరిలోనూ అత్యంత సంతృప్తులుగా చేస్తుంది. విదేశాలలోని వృత్తిపరమైన సంస్థల ద్వారా లభించిన గుర్తింపు మీ స్నేహితుల పరిధిలో మిమ్మల్ని అభినందనీయులుగా కొనియాడదగిన రీతిలో ఉండేటట్లు చేస్తుంది.
ఈ అవకాశాన్ని ఎగిరి గంతేసి అందిపుచ్చుకొని విదేశాలకు ప్రయాణం కట్టండి. దీనివల్ల మీ హోదా, పరపతి విపరీతంగా పెరిగిపోతాయి. ఈ విజయవంతమైన ప్రయాణం కేవలం స్వల్పకాలానిది అయినా సరే. కుంభరాశి ఫైనాన్స్.
వ్యాపారంలో క్రొత్త వ్యూహాలకు మీరు వెంటనే ప్రతిస్పందించవలసి ఉంటుంది. ప్రోత్సాహకరమైన దృక్పథంతో అవన్నీ కూడా మీకు అనుకూలంగా ఉండేవే. అయితే మీరు కష్టపడి పనిచేస్తూ శ్రమ కృషిని చేస్తూ వాటిని వాస్తవంగా సాకారం చేసుకోగలగాలి. ఇది వ్యాపారంలో నిలదొక్కుకోవటానికి ఒక కీలకాంశం వంటిది. మీ ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది, స్థిరంగా, నిదానంగా, మధ్యలో అప్పుడప్పుడు తగులుతూ ఉండే ఎత్తుపల్లాలతో. చిన్న చిన్న మార్పులకు భయపడకండి. మీరు చేసే శ్రమ, కష్టం మిమ్మల్ని ఈ చిన్న చిన్న ఆర్థిక ఆటంకాల నుండి బయటపడవేయగలవు.
కుంభరాశి హెల్త్.
మీ శారీరక ఆరోగ్యం కంటే ఈరోజు మానసిక ఆరోగ్యం గురించి మీరు ఎక్కువగా మదన పడుతూ ఉంటారు. విశ్రాంతి అనేది లేకుండా మీరు చాలా ఇబ్బందికరంగా, అనీజీగా ఫీల్ అవుతున్నారు ఈరోజు. మీలోని ఆత్మవిశ్వాసం కూడా ఈరోజు సన్నగిల్లినట్లు కనిపిస్తోంది. కొద్ది కాలంగా మీరు అసౌకర్యంగా, ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు. ఈరోజు ఈ సమస్యకు కారణాలు ఏమిటి అన్నదానిపై మీరు ఆలోచించాలి. భావావేశాలు, ఊగిసలాటలు అంత తీవ్రమైనవి కాకపోవచ్చు. అయితే అవి మీ చుట్టూ ఉండేవారిని కూడా ఇబ్బంది పాలు చేస్తున్నాయి. అయితే రోజు ఇటువంటి సమస్యలన్నీ ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయి అన్న విషయం గురించి స్పష్టంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
మీనరాశి ఓవర్వ్యూ.
ఈ సాయంకాలాన్ని ప్రార్థన మరియు ధ్యానం చేయటానికి ఉపయోగించండి. మీలో ఉండే ప్రశాంతతను కనుక్కోవడానికి ప్రయత్నించండి. మీ అంతరాత్మతో మీరు సంబంధం పెట్టుకొని టచ్లో ఉంటారు. అంతర్లీనంగా అలాగే మీ అంతరాత్మను కనుగొనటానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. ఇలాంటి విషయాలు మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తూ ఉంటాయి.
మీనరాశి రొమాన్స్.
ఈరోజు దంపతులు వారి పరస్పర సాహచర్యములో మనశ్శాంతితో పాటు స్థిరత్వాన్ని కూడా ఒకరికొకరు అనుభవిస్తున్నట్లు ఫీల్ అవ్వచ్చు. అలాగే ప్రస్తుత బంధుత్వంలో ఉన్న అనుకూల పరిస్థితుల్లో ఇద్దరు కూడా సంతృప్తికరంగానే కాలం వెళ్ళబుచ్చుతున్నట్లు ఫీల్ అవుతారు. ఇటువంటి సంతృప్తి, ఆనందం, సామరస్యంతో నిండి ఉన్న ఈ రోజును తనివి తీరా అనుభవించండి. ఇది ఎల్లకాలం ఇలాగే ఉండకపోవచ్చు. మీకు ఇష్టమైన రెస్టారెంట్ వైపు నడవండిక ఒక డిజర్ట్ కోసం ఇద్దరు కలిసి తింటూ కాలక్షేపం చేయడానికి.
మీనరాశి కెరియర్.
ఈరోజు మీ ఉద్రేకాన్ని అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే ఈరోజు లభించే సూచనల ప్రకారం మీకు ఒక ఉన్నత స్థానంలో ఉన్న ఒక వ్యక్తితో మీరు సహనాన్ని కోల్పోయే ప్రమాదం కనిపిస్తోంది. లేకపోతే మీరు పనిచేసే చోట కానీ మీరు అనవసరపు వాదనలోకి దిగవచ్చు. మీరు అదుపులేనంతగా అశాంతి, ఆవేదనలతో సతమతమైపోవచ్చు. ఫలితంగా పని మీద మీ దృష్టిని ఫోకస్ చేయడం చాలా కష్టమైపోతుంది మీకు. ఈ పరిస్థితి నుండి బయటపడేంత వరకు మీరు మీ సహనాన్ని, మౌనాన్ని పాటిస్తూ ఉంటే అది మీకు చాలా శ్రేయస్కరం.
మీనరాశి ఫైనాన్స్.
మీరు ఒకవేళ వినోద కార్యక్రమాలను అందించే రంగంలో ఉన్నట్లయితే ఈ రోజు మీకు చాలా ఉత్పాదకత గల రోజుగా గ్రహిస్తారు. పెండింగ్లో ఉన్న పనులు ఏమైనా ఉంటే లేక అగ్రిమెంట్లు కానీ ఏమైనా సంతకం చేయవలసి ఉన్నా అటువంటివన్నీ ఈ రోజు మంచి వేగవంతంగా పూర్తవుతాయి. ముందుకు సాగిపోతూ ప్రోత్సాహకరంగా ఉన్న ఈ టైంను మీ వృత్తిలో లాభాలు ఆర్జించడానికి సద్వినియోగం చేసుకోండి వీలైనంత వరకు.
మీనరాశి హెల్త్.
ఈ మధ్యకాలంలో మీ ఆరోగ్యం కాస్త కుంటుపడ్డా ఈ రోజు మీరు ఒక శుభవార్తను అందుకోవాలి. మీ ఒత్తిడి స్థాయి తగ్గిపోయిందని, తిరిగి మీరు ఆరోగ్యంగా ఉండగలరని. కుదుటపడ్డ మీ ఆరోగ్యాన్ని చూసి ఆనందిస్తూ కాస్త మంచి గాలితోనూ ఫ్రెష్ వ్యాయామంతోనూ గడిపేయండి ఈరోజు.